అక్రమంగా ఇండియాలోకి వచ్చిన ఏ బంగ్లాదేశుడు కూడా తిరిగి బంగ్లాదేశ్ వెళ్ళాల్సిన అవసరం లేదు. వాళ్ళు అవసరం అనుకుంటే ఇండియాలోనే ఉండొచ్చు. కావలిస్తే వాళ్ళకి షెల్టర్లు ప్రొవైడ్ చేస్తాము, మూడు పూటలు అన్నం పెడతాము, నీళ్లు పోస్తాము, అన్ని సేవలు చేస్తాము, రేషన్ కార్డు ఇస్తాము, పాన్ కార్డు ఇస్తాము, బియ్యం ఇస్తాము, వండుకొని ఇక్కడనే ఉండండి అని ఈ స్టేట్మెంట్ ఇచ్చింది ఎవరో తెలుసా? బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ. నేను అడుగుతున్న మేడం గారు, అక్రమంగా వచ్చి ఈ దేశంలో తలదాచుకోవటానికి భారతదేశం ఏమైనా సత్రమా? లేకపోతే వాళ్ళ అయ్య జాగిరా? లేకపోతే మీ అయ్య జాగిరా? ఎందుకు ఉండాలి? అక్రమంగా వచ్చి భారతదేశంలో అందరు తిష్ట వేసుకొని మూడు పూటలు అన్నం పెట్టి ఎందుకు సాదాలి వాళ్ళని? నాకు అర్థం కాదు. కేవలం మీ రాజకీయ భవిష్యత్తు కోసం ఈ దేశ భవిష్యత్తును తాకట్టు పెడుతున్నారు అంతే. అసలు అవసరమే లేదు కదా. పక్క దేశం నుంచి వస్తే వానికి విఐపి కేటగిరీలో ట్రీట్ చేసి, వానికి రేషన్ కార్డు ఇచ్చి, పాన్ కార్డు ఇచ్చి, వానికి సేవ చేయాల్సిన అవసరం భారతదేశానికి ఏముంది? ఈ దేశంలోనే మూడు పూటలు అన్నం లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి అన్నం పెట్టారు, వాళ్ళకి సేవ చేయరు, వాళ్ళు మంచిగా చూసుకోరు. కానీ పక్క దేశం వాని మీద మాత్రం ప్రేమ అవన్నీ జాలి చూపెడతారు. ఇదే దేశంలో వచ్చిన ప్రాబ్లం, పెద్ద సమస్య ఈరోజు.